ఊట మొక్కను ఆంగ్లంలో సుకులెంట్ ప్లాంట్ అంటారు. ఈ మొక్కల యొక్క ఆకులను లేదా కాండాన్ని గిల్లినప్పుడు లేదా తుంచినప్పుడు నీరు ఊరుతుంది. అందువలన ఈ మొక్కలను ఊట మొక్కలు అంటారు. ఊట మొక్కలు పొడి వాతావరణానికి తగినవిగా ఉంటాయి. ఇవి వాటి యొక్క ఆకులలో, కాండంలో లేదా వేర్లలో ఏదో ఒక చోట నీటిని నిల్వ చేసుకుంటాయి. ఇవి సాధారణంగా మామూలు మొక్కలకు కొంచెం భిన్నంగా ఉంటాయి. వీటి ఆకులు ఎక్కువ కండ కలిగినవిగా ఉంటాయి. ఊట మొక్కలకు మంచి ఉదాహరణ కాక్టి. దాదాపు అన్ని కాక్టి, కాక్టై మొక్కలు ఊట మొక్కలే. ఇతర ప్రసిద్ధ ఊట మొక్కలుగా అలోయి, బాటిల్ చెట్టు ఉన్నాయి. పెరుగుదల. గృహములలో ఆకర్షణ కోసం ఊట మొక్కను ఇంట్లో పెరిగే మొక్కలుగా ఇష్టపడతారు. ఇంటి లోపల, బయట తక్కువ స్థలంలో పెట్టవచ్చును. సర్వసాధారణం ఏపుగా ప్రచారం. ఇది కోతలను కలిగి ఉంటుంది. ఇక్కడ ఆకులతో అనేక అంగుళాల కాండం కత్తిరించబడుతుంది, తరువాత కాలిస్ ఉత్పత్తి అవుతుంది. ఒక వారం లేదా తరువాత మూలాలు పెరగవచ్చు. రెండవ పద్ధతి ఏమిటంటే అధికంగా పెరిగిన మట్టిని వేరుచేయడం, కాండం మూలాలను వేరుగా లాగడం. మూడవ పద్ధతి కాలిస్ ఏర్పడటానికి అనుమతించడం ద్వారా ఆకు ద్వారా ప్రచారం. ఈ పద్ధతిలో దిగువ ఆకు తరచుగా మెలితిప్పినట్లు లేదా కత్తిరించడం ద్వారా మొక్క నుండి పూర్తిగా తొలగించబడుతుంది. అప్పుడు ఆకు ఎండిపోతుంది, తరువాత ఒక కాలిస్ ఏర్పడుతుంది. ఆకు ఎక్కువ తేమను గ్రహించకుండా, కుళ్ళిపోకుండా చేస్తుంది. ఈ పద్ధతి సాధారణంగా కొత్త మొక్కలను సృష్టించే ఆరోగ్యకరమైన మూలాలను ఉత్పత్తి చేయడానికి కొన్ని వారాలు పడుతుంది. భారతదేశము వాతావరణములో ఊట మొక్కల పెంపకం, సంరక్షణ. హిమాలయము నుండి మారి వరకు మొక్కలు జాతుల పెరుగుదల వాతావరణం విస్తారమైన వైవిధ్యానికి భారతదేశం. ఊట మొక్కలు ఆఫ్రికా, మధ్యధరా, అమెరికా, ఆగ్నేయాసియాకు చెందినవి. నీటి వారీగా ఉండే మొక్కలు పరిమిత సంరక్షణ పెంపకంలో అవసరం. దేశములో పెరుగుతున్న కాలుష్య వాతావరణము నుంచి ప్రజలు ఇంటి మొక్కల అవసరాన్ని తెలియచేస్తుంది. ఇవి ఇంటి పరిసరములలో అందము వస్తుందని చెప్పవచ్చును. కుండీలలో, కంటైనర్ లలో పెంచడం ఇవి పెద్దగా ఉండ అవసరం లేదు. ఇందులో తీసుకోవలసిన జాగ్రత్తలు ముఖ్యంగా తగినంత గాలి, నీరు మొక్కల మూలాల పెరుగుదల మంచిగా ఉండగలదు. ఆకులు మురిగిపోకుండా కుండీలో వారానికి రెండుసార్లు ఒకసారి వాటిని నీరు పెట్టండి, లేదా ఎక్కువ నీరు వస్తే బయటకు రావడానికి చిన్న రంధ్రములు ఉంటే నీరు నిల్వ ఉండదు. మొక్కలు నష్టం కాకుండా ఉండగలవు. ఊట మొక్కల పెంచడానికి మధ్యస్థ రకమైన వెడల్పు కుండీలలో తగిన గాలి, సూర్యరశ్మి, నీరు పెట్టడం లాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఊట మొక్కలను ఇళ్లలో పెంచడం వలన మనము వాతావరణ కాలుష్యము నుంచి బయటపడగలము.